అన్నయ్య, నీతో పర్సనల్గా మాట్లాడాలి అని కళ్యాణ్ రాజుని తీసుకుని బయటికెళ్లబోతూ ఉండగా కావ్య అడ్డుకుని ఇంత అర్ధరాత్రి ఎక్కడికెళ్తున్నారు అని అడుగుతుంది. కళ్యాణ్ ఏదో మాట్లాడాలంటున్నాడు, అందుకే బయటికెళ్తున్నాం అని అంటాడు రాజ్. అదేదో ఇక్కడే మాట్లాడుకోవచ్చు కదా అని కావ్య అంటే చాలా ఇంపార్టెంట్ అని అంటాడు కళ్యాణ్. అన్నదమ్ములిద్దరూ కలిసి కారులో వెళుతూ ఓ చోట ఆగుతారు. అప్పు గర్భసంచికి ప్రాబ్లం ఉందని, తను 9 నెలలు బిడ్డను మొయ్యలేదని కళ్యాణ్ చెప్పడంతో రాజ్ షాక్ అవుతాడు. తనను కాపాడాలంటే అబార్షన్ చేయాల్సిందేనని, లేకపోతే అప్పు చనిపోతుందని, ఏం చేయాలో అర్థం కావడం లేదంటాడు కళ్యాణ్. అప్పు నెలగైనా కాపాడాలి, ఆమెకు నిజం చెప్పాల్సిందే అనంటాడు రాజ్. అయితే వదినికి నువ్వే చెప్పన్నయ్యా అని కళ్యాణ్ అనడంతో రాజ్కి అర్థం కాదు. ప్రాబ్లం అప్పులో లేదు, వదిన్లో ఉంది అని కళ్యాణ్ చెప్పడంతో రాజ్ కుప్పకూలిపోతాడు. అన్నయ్యను ఓదార్చి కళ్యాణ్ ఇంటికి తీసుకెళ్తాడు. ఈ నిజాన్ని కావ్యకి ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు అని బాధపడుతూ దేవుడి దగ్గరికెళ్లి నిలబడతాడు రాజ్. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్గా నిలిచింది. సెప్టెంబర్ 19వ తేదీ ఎపిసోడ్ 830లో ఇంకా ఏం జరిగిందో చూద్దాం. బావగారికి నిజం చెప్పావా, ఏమన్నారు అని అడుగుతుంది కళ్యాణ్ని అప్పు. మనం నిజం చెప్పి తొందరపడ్డామేమో అనిపిస్తోంది అనంటాడు కళ్యాణ్. ఏం జరగబోతోందో తెలియడం లేదు. ఒకరికి కూతురు పుట్టబోతోందన్న ఆరాటం, మరొకరికి తల్లి కాబోతున్నానన్న సంతోషం. మా అన్నయ్య కూతురు పుట్టబోతోందని చాలా ఆశపడ్డాడు. ఆ కూతురే పుట్టకూడదని చెప్పేసరికి తట్టుకోలేకపోతున్నాడు అనంటాడు కళ్యాణ్. తను ప్రాణంగా చూసుకుంటున్న బిడ్డని తీసేయాలంటే ఏ తండ్రి మాత్రం తట్టుకోగలడు అని ప్రశ్నిస్తాడు. వదిని కాని తన కడుపులోని బిడ్డను కాని వదులుకోవడానికి అన్నయ్య ఇష్టపడ్డం లేదు అనంటాడు కళ్యాణ్. ఆ బిడ్డ వల్ల అక్క ప్రాణానికే ప్రమాదమని చెప్పలేదా అని అప్పు నిలదీస్తుంది. డాక్టర్ని కలిసి ఏ చిన్న అవకాశం ఉన్నా వదిలేయొద్దు అనంటున్నాడు అన్నయ్య అనంటాడు కళ్యాణ్. ఇలా ఆలస్యం చేస్తే రిస్క్ పెరుగుతుంది. అక్కకి ఎప్పుడు చెప్పాలి, తను ఎప్పుడు ఒప్పుకోవాలి అనంటుంది అప్పు. ఒకవేళ మన అదృష్టం బావుండి వదినా బిడ్డ ఇద్దరూ దక్కే ఛాన్సుంటే మనకంతకంటే ఏం కావాలి చెప్పు అనంటాడు కళ్యాణ్. హాయిగా నిద్రపోతున్న కావ్యని చూస్తూ రాజ్ బాధపడతాడు. తల్లి ప్రేమను బాధను ఎప్పటికీ అర్థం చేసుకోలేమని, కానీ నువ్వు చూపించిన ప్రేమకు నా మీద పెట్టుకున్న నమ్మకానికి నేను సమాధానం చెప్పాలి అనంటాడు రాజ్. డాక్టర్లు చెప్పినా ఆ దేవుడే చెప్పినా నిన్ను నీ కడుపులో బిడ్డను నేనే కాపాడతాను. ఈ దారిలో నేను ఒంటరిగానే పోరాడాలి. ఒకవైపు భయంగా ఉన్నా మరోవైపు నీ ప్రేమే నాకు ధైర్యాన్నిస్తోంది. అయినా చివరి క్షణం వరకు పోరాడతాను అనంటాడు. ఆ విధిరాతను ఎదిరించే ప్రయత్నంలో నా ప్రాణం పోతున్నా సరే నా బిడ్డను నీ చేతుల్లో పెట్టి శ్వాసను వదులుతాను. నీకు మన బిడ్డకు ఏ ప్రమాదం రానివ్వను అని మాటిస్తాడు రాజ్. రాజ్ అక్కడి నుంచి లేచి వెడుతుండగా కావ్య తన చేత్తో పట్టుకుని ఎక్కడికెళ్ళిపోతున్నారు, నాతోనే ఉండండి అని నిద్రలో కలవరిస్తూ ఉంటుంది.
ఎప్పుడు ఏదో ఒక గొడవ వల్ల నాకు దూరంగా వెళ్ళిపోతూనే ఉన్నారు. ఇక నుంచి అలా వెళ్ళిపోవద్దు, మన బిడ్డ పుట్టే వరకు నా దగ్గరే ఉండండి అని కలవరిస్తూ ఉంటుంది కావ్య. ఎప్పుడూ నీతోని నీ పక్కనే ఉంటానంటూ కళ్లనీళ్లతో మాటిస్తాడు రాజ్. ఇక ఉదయాన్నే రాహుల్ రుద్రాణి నిద్రలేచి కాఫీ తీసుకురమ్మని చెబుతారు. ఇంతలో అందరూ నిద్రలేచి కిందికొస్తారు. కొత్తింట్లో నిద్ర పట్టిందా అని బుల్లి స్వరాజ్ను అపర్ణ అడిగితే, ఎందుకు పట్టదు, ఇది కూడా నా ఇల్లే కదా అనంటాడు బుల్లి స్వరాజ్. ఇంతలో రేవతి భర్త జగదీష్ రావడంతో అంతా షాక్ అవుతారు. ఇంట్లోకి రాకుండా జగదీష్ గుమ్మం దగ్గరే ఆలోచిస్తూ ఉండగా, ఇంటి వరకు వచ్చి అక్కడే ఆగిపోయావేంటబ్బాయి, లోపలికి రా అనంటుంది ఇందిర. ఎలా వస్తాడమ్మా, ఒకప్పుడు ఇదే ఇంటికి డ్రైవర్గా పనిచేశాడు కదా, ఇప్పుడు అల్లుడి హోదాలో ఇంటికి రావడం ఇబ్బందిగానే ఉంటుంది అని సూటిపోటి మాటలంటుంది రుద్రాణి. మనింటి బిడ్డను దొంగతనంగా పెళ్లి చేసుకున్నాడు కదా, మళ్లీ ఎవరు ఏమంటారోనని భయపడుతున్నాడు అనంటుంది రుద్రాణి. అంతలా ఆలోచించాల్సిన అవసరం లేదు, నార్మల్గా అయితే ఈ ఇంట్లో అడుగుపెట్టే అర్హత నీకుంది, కాని మా అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు కాబట్టి సిగ్గు లేకుండా లోపలికొచ్చేయ్ అనంటుంది రుద్రాణి. అయినా రేవతిగారిని పెళ్లి చేసుకుని ఈ ఇంటికి అల్లుడు ఆయన రేవతిగారిని పెళ్లి చేసుకుని ఈ ఇంటికి అల్లుడి హోదా తెచ్చుకున్నాడు. కాని ఇక్కడ చాలామంది అసలు ఏ అర్హత లేకుండానే ఈ ఇంటి మనుషులని చెప్పుకుని తిరుగుతున్నారు అంటూ స్వప్న కౌంటరేస్తుంది. ఇంటికొచ్చిన మనిషితో ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి అనేది తెలీదు, నువ్వు అర్హతల గురించి మాట్లాడుతున్నావా అని ఫైర్ అవుతుంది ఇందిర. ఆ రోజు మీ ఇద్దరే రేవతి జగదీష్లను ఇంట్లో నుంచి పొమ్మన్నారు, అందుకే ఆ అబ్బాయి గుమ్మం దగ్గరే ఆగిపోయాడు అనంటుంది ఇందిర. ఇప్పుడు మీ ఇద్దరు పిలిస్తేనే లోపలికొస్తాడు, లేకపోతే రాడు అనంటుంది. దాంతో అపర్ణ సుభాష్ గుమ్మం దాకా వెళ్లి జరిగిందంతా ఓ పీడకలగా భావించి లోపలికి రమ్మని, ఇప్పటికే మా వల్ల మీరు చాలా ఇబ్బందులు పడ్డారు అనంటాడు సుభాష్. ఆ రోజు నేను చేసిన తప్పు వల్లే ఇన్నాళ్లుగా మీ అమ్మాయిని మీకు దూరం చేశాను, తననే కాకుండా మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టాను, అందుకే లోపలికి రావడానికి ఇబ్బందిగా ఉంది అనంటాడు జగదీష్. ఒకప్పుడు నేనే మిమ్మల్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేశాను, ఇప్పుడు నేనే రమ్మంటున్నాను అని సుభాష్ చెప్పడంతో అందరూ సంతోషిస్తారు. జగదీష్ అన్నయ్య కూడా వచ్చేశాడు కాబట్టి ఇక అందరం కలిసిపోయినట్లే అనంటుంది కావ్య. మీ అన్నయ్య వచ్చింది ఇక్కడ ఉండిపోవడానికి కాదు, నన్ను తీసుకెళ్లడానికి అంటుంది రేవతి. ఆ మాటతో దుగ్గిరాల ఫ్యామిలీ షాక్ అవుతుంది. ఇక నుంచి మీరంతా ఇక్కడే ఉండాలని మీ అమ్మ చెప్పింది కదా అనంటుంది ఇందిర. నువ్వింకా జరిగింది మర్చిపోలేదా, ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటున్నావు అని అడుగుతుంది అపర్ణ. ఆడపిల్ల అత్తారింట్లో ఉంటేనే మంచిది, అదే తనకు గౌరవం అనంటుంది రేవతి. సెలవులకు పండుగలకు వస్తూ పోతూ ఉంటాను కదా అనంటుంది రేవతి. ఇప్పుడైనా అందరం కలిసే ఉందాం అనంటాడు సుభాష్. నువ్విక్కడే ఉంటే ఆడపడుచుతో రోజూ గొడవలు పడొచ్చని అనుకున్నాను, కాని నువ్వు వెళ్ళిపోతానంటున్నావు అని కావ్య సెటర్లు వేస్తుంది. అమ్మ రాకపోయినా నేను లాక్కొస్తాను అనంటాడు బుల్లి స్వరాజ్. వెళుతూ వెళుతూ కావ్య స్వరాజ్లకు thanks చెప్తుంది రేవతి.
అందరూ వెళ్లిపోయిన తర్వాత రుద్రాణి మీద కోప్పడతాడు రాహుల్. ఈ దుగ్గిరాల కుటుంబానికి నేనే వారసుండని అన్నావు, ఆ తర్వాత నా కూతురు వారసురాలు అని అన్నావు. అన్నీ నువ్వే చెప్పి నువ్వే ఆశలు కల్పించి నన్ను ఆకాశంలో కూర్చోబెడతానని ఇలా చేశావు అని రగిలిపోతాడు. చచ్చాడనుకున్న రాజు మళ్లీ తిరిగొచ్చి కావ్యను తల్లిని చేశాడు. ఎప్పటికీ రాదనుకున్న ఆ రేవతిని రాజుగాడి ఇంటికి తీసుకురావడమే కాకుండా అపర్ణ అత్తయ్యతో కలిపేశాడు. ఇలా వెళ్లిపోయిన వాళ్ళంతా తిరిగొచ్చేస్తే వాళ్ళ వాటాలు వాళ్లు తీసుకుంటే మనకేం మిగులుతుంది అని నిలదీస్తాడు రాహుల్. ఇక ఇంట్లో ఎవ్వరూ నిన్ను నమ్మరని నాకు క్లారిటీ వచ్చేసింది. నేను మంచివాడిగా నటించి ముందు అందరి చేత మార్కులు కొట్టేసి తర్వాత ఆస్తులు కూడా కొట్టేస్తాను అని అంటాడు రాహుల్. సడన్ గా మారానంటే నీ పెళ్ళామే నిన్ను నమ్మదు, ఇక ఇంట్లో వాళ్ళు నమ్ముతారా అని రుద్రాణి అడుగుతుంది. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.